Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవరాత్రుల్లో అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పరిహార శాస్త్రంలో సులభమైన పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం పసుపు పరిహారం. ఈ పసుపు పరిహారం ఏంటంటే, నవరాత్రుల్లో ఏ రోజైనా సరే మీరు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పూజ చేసినటువంటి పసుపును మీరు కొద్దిగా ఇంటికి తెచ్చుకోండి. అంటే దేవాలయంలో అమ్మవారి అర్చనలకు ఉపయోగించినటువంటి పసుపు కొద్దిగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఒక వెండి భరిణ లేదా ఇత్తడి భరిణలో ఆ పసుపు పోసి ఆ భరిణను మీ ఇంట్లో పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. ఆ భరిణకి నవరాత్రుల్లో ఆ తర్వాత కూడా ప్రతిరోజు అగరబత్తులు చూపించడం, ధూపం వేయటం చేస్తూ ఉండండి. ఇలా అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించినటువంటి పసుపు కొద్దిగా తెచ్చుకొని ఆ పసుపులో మీ ఇంట్లో ఉన్న పసుపును కొద్దిగా కలుపుకొని భరిణెలో పోసి పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. దీనికి ప్రమాణం దేవీ భాగవతం. దేవీ భాగవతంలో సుధాముడు అనేటటువంటి బ్రాహ్మణుడి భార్య తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఒక మహర్షి దయతలిచి ఈ ఉపాయం చెప్తే అమ్మవారి ఆలయానికి వెళ్ళి పసుపు తెచ్చుకొని ఆ పసుపులో ఇంట్లో ఉన్న పసుపు కలుపుకొని భరిణెలో పోసి ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంది. అప్పటి నుంచి వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయాయని దేవీ భాగవతంలో చెప్పారు. అలాగే కుజదోషం అనేది జాతకంలో చాలా పెద్ద దోషం. కుజదోషం ఏడో స్థానంలో కానీ ఎనిమిదో స్థానంలో కానీ ఉన్నప్పుడు ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు జరగవు, ఎంత వయసు వచ్చినా సరే సంబంధాలు తప్పిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఏం చేయాలంటే దేవీ నవరాత్రుల్లో అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించినటువంటి పసుపును కొద్దిగా తెచ్చుకొని ఆ పసుపుతో మంగళగౌరిని తయారు చేసుకోండి. అంటే ఆ పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి ఆ పసుపు ముద్దను తమలపాకు మీద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకొని పైన ఎడంవైపు కుడివైపు కుంకుమతో బొట్లు పెట్టి అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు చదివి హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఆడవాళ్ళు చాలామంది గౌరీ పూజ చేస్తారు.
తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గౌరమ్మగా భావించి పూజ చేస్తారు. అయితే నవరాత్రుల్లో ఏం చేయాలంటే అమ్మవారి ఆలయంలో పూజకు ఉపయోగించిన పసుపును తెచ్చుకొని ఆ పసుపుతో గౌరమ్మను తయారు చేసుకొని పూజిస్తే భయంకరమైన కుజదోషాలు తొలగిపోతాయి. వయసు పెరిగి పెళ్లి నిశ్చయం కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడతారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ గొడవలన్నీ తొలగింపజేసుకునే శక్తి ఈ పసుపు ముద్ద పరిహారానికి ఉంది. ఇలా అమ్మవారి ఆలయంలో పూజకు ఉపయోగించినటువంటి పసుపుని నవరాత్రుల్లో వినియోగించుకోండి. ఇది అద్భుతమైన శక్తివంతమైన పసుపు పరిహారం. ఆ తర్వాత కుంకుమ పరిహారం. కుంకుమ పరిహారం ఏంటంటే నవరాత్రుల్లో రోజు అమ్మవారికి కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. అలా వీలు కాని పక్షంలో మీరు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అమ్మవారి ఆలయంలో మెట్లకు కుంకుమ బొట్లు పెడితే దీర్ఘ సుమంగళితత్వం కలుగుతుంది. తీవ్రమైన కష్టాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఆ తర్వాత మూడోది గంధం పరిహారం. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఒక గంధం ఉన్నది, దాన్నే శక్తి గంధం అనే పేరుతో పిలుస్తారు. ఆ గంధానికి ఉన్న పేరు శక్తి గంధం. ఈ శక్తి గంధం అనేది ఎనిమిది రకాలైనటువంటి ద్రవ్యాలతో తయారు చేయబడుతుంది. ఆ ఎనిమిది ద్రవ్యాలు ఏంటంటే పచ్చకర్పూరం, శ్రీగంధం, కచోరి, చందనం, కుంకుమ పువ్వు, శిరసాల, జటామాంసి, గోరోజనం. ఈ ఎనిమిది ద్రవ్యాలు మనకి బయట లభిస్తాయి. ఈ ఎనిమిది ద్రవ్యాలు తెచ్చుకొని వాటిని కలిపి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సమర్పించటం, లేదా ఈ ఎనిమిది ద్రవ్యాలతో తయారు చేయబడినటువంటి శక్తివంతమైన శక్తి గంధాన్ని అమ్మవారికి దేవాలయంలో సమర్పించడం చేయాలి. లేదా ఇంట్లో అమ్మవారి విగ్రహము లేదా ఫోటోకి ఈ శక్తి గంధాన్ని అలంకరించాలి. జాగ్రత్తగా వినండి. పచ్చకర్పూరం, శ్రీగంధం, కచోరి, చందనం, కుంకుమ పువ్వు, శిరసాల, జటామాంసి, గోరోజనం, అష్టద్రవ్యాలు అంటారు. ఈ ద్రవ్యాలతో తయారు చేయబడిన గంధాన్ని శక్తిగంధం అంటారు. ఒకవేళ శక్తిగంధం అందుబాటులో లేకపోతే ఈ ఎనిమిది ద్రవ్యాలు తెచ్చుకుని అమ్మవారికి సమర్పించినా కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ శక్తిగంధం అమ్మవారికి దేవాలయంలో కానీ ఇంట్లో ఫోటోకి కానీ విగ్రహానికి కానీ సమర్పిస్తే కలిగే ప్రయోజనం ఏంటి? గృహంలో ఉన్న సమస్త వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇంటికి ఉన్న బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుంది. ఇంట్లో సభ్యులకున్న బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుంది. అంతటి శక్తి ఈ శక్తి గంధానికి ఉంది. కాబట్టి ఇంటికి ఉన్న సమస్త వాస్తు దోషాలు తొలగింపజేసుకుని ఇంట్లో సానుకూల పరిస్థితులు పెరగటానికి అమ్మవారికి శక్తిగంధం సమర్పించండి. అదేవిధంగా నవరాత్రుల్లో పచ్చకర్పూరానికి కూడా అద్భుతమైన ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైనా ఏ రోజైనా నవరాత్రుల్లో అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి హారతుల నిమిత్తమై కానీ నైవేద్య నిమిత్తమై కానీ వంద గ్రాముల పచ్చకర్పూరం సమర్పించండి. పచ్చకర్పూరం ఆలయంలో అమ్మవారికి సమర్పించి ఇంటికి వస్తే రాజకీయాల్లో చక్రం తిప్పగలుగుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అధికార పదవులు తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. భూ సంబంధ గృహ సంబంధ వ్యవహారాల్లో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. కాబట్టి నవరాత్రుల్లో ఏ రోజైనా వంద గ్రాముల పచ్చకర్పూరం అమ్మవారి ఆలయంలో సమర్పించండి. ఈ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. పసుపు, కుంకుమ, శక్తిగంధం, పచ్చకర్పూరం వీటికి సంబంధించి ఈ పరిహారాలు పాటించడం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే నవరాత్రుల్లో ఏ రోజైనా కానీ ప్రతిరోజైనా కానీ ఒక అద్భుతమైనటువంటి మంత్రం మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రం ఏంటంటే ఓం విశ్వమాత్రేయ నమః. ఇది మంత్రం. ప్రతిరోజు కానీ ఏ రోజైనా సరే నవరాత్రుల్లో ఓం విశ్వమాత్రేయ నమః త్రిసంధ్యలు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎల్లవేళలా మీకు వీలైనప్పుడల్లా ఈ మంత్రం చదువుకుంటూ ఉంటే అమ్మవారు మీకు తిరుగులేని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. అమ్మవారిని ఎప్పుడు పూజించినా సరే ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజించండి. ప్రత్యేకంగా దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే అంచు కూడా బంగారపు రంగు అంచు ఉంటే చాలా మంచిది. ఎరుపు రంగు చుక్కలు గీతలు ఉన్నా కూడా దాన్ని ఎరుపు రంగు వస్త్రంగానే పరిగణించండి. మిగిలిన రంగులు ఉన్నప్పటికీ ఎరుపు రంగు చుక్కలు కానీ ఎరుపు రంగు గీతలు కానీ వస్త్రంలో ఉండాలి. అంచు బంగారపు రంగు అంచు ఉంటే మాత్రం అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా ఈ ప్రత్యేకమైన పరిహారాలు నవరాత్రుల్లో పాటించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. అలాగే అమ్మవారి అనుగ్రహం కోసం దుర్గా కవచం అని చెప్పారు. ఈ దుర్గా కవచం చాలా శక్తివంతమైంది. నవరాత్రుల్లో దుర్గా కవచం విన్నా చదివినా అద్భుతమైన ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. దుర్గా కవచం చదవలేని వాళ్ళు లేదా వినటం వీలు కాని వాళ్ళు ఓం విశ్వమాత్రేయ నమః మంత్రం చదువుకున్నట్లయితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి నవరాత్రుల్లో చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో, ఆ పండుగ సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అన్ని కష్టాలు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పండుగలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం తెలుసుకోవటానికి మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.